హాయ్ అండి, నమస్తే. Welcome to Lavanya kitchen and ideas. ఈరోజు మీకు నేను చూపించబోయే రెసిపీ కొబ్బరి వెల్లుల్లి కారంతో ఎగ్ ఫ్రై చూపిస్తున్నానండి. చాలా సింపుల్ అండి. ముందుగా మిక్సీ గిన్నె తీసుకొని ఒక 4 ఎండుమిరపకాయలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాలు, 2 స్పూన్లు ఎండు కొబ్బరి ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, చిటికెడు పసుపు, తగినంత ఉప్పు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా పట్టుకోవాలి. ఇది పక్కన పెట్టుకొని నేను ముందుగా 4 కోడిగుడ్లు ఉడికించి పెట్టుకున్నాను. ఉడికించి పెట్టుకున్న గుడ్లని ఇలా మధ్య కట్ చేసి పెట్టుకోవాలి. పాన్లో 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని కొంచెం వేడెక్కిన తర్వాత మనం కట్ చేసుకున్న ఎగ్స్ని ఇలా మధ్యకి కట్ చేసుకుని ఇలా బోర్లించి ఫస్ట్ బోర్లించి వేయించుకోవాలి. ఒక పక్క వేగిన తర్వాత రెండో పక్క కూడా తిప్పుకొని రెండు పక్కల లైట్గా వేయించుకోవాలి. మరీ ఎక్కువ వేయించుకోకూడదు. లైట్గా వేయించి ఇలా పక్కకి వేగిన తర్వాత ముక్కల్ని ఇలా పక్కకు నెట్టుకొని సైడ్కి పెట్టుకొని మధ్యలో మనం మిక్సీ పట్టుకున్న కారాన్ని వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, ఎందుకంటే ఎండు కొబ్బరి వేసాం కాబట్టి ఆయిల్ అంతా పీల్చేసుకుంటుంది. ఇలా కొంతసేపు కారం వేగిన తర్వాత ఈ ముక్కలు కూడా కలిపి మొత్తం ముక్కలకు బాగా కారం పట్టేటట్టు వేయించుకొని కరివేపాకు కొత్తిమీర కూడా వేయించుకొని ఒక నిమిషం పాటు వేయించుకొని దీన్ని చేసుకోవటమేనండి. ఇంతే, చాలా సింపుల్గా ఉంది కదా. అయిపోయిందండి. ఇంకా బౌల్లో తీసుకుందాము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే కామెంట్ చేసి ఎలా ఉందో చెప్పండి. అలానే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.